ఇతరులను మన దారిలోకి తెచ్చుకోవడానికి చాణుక్యుడు చెప్పిన హిప్నోటిజం ట్రిక్స్ ఇవే. మన చేతి ఐదు వేళ్లు ఒకలా లేనట్టే మన చుట్టూ ఉండే సమాజంలో ఏ ఇద్దరు వ్యక్తులు ఒకలా ఉండరు. అయితే పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి మన చుట్టూ ఉండేవారు కొన్నిసార్లు మన మాటలను విని అర్థం చేసుకోవాలని, ఆచరించాలని కోరుకుంటూ ఉంటాము. అయితే ప్రతి వ్యక్తి తనదైన శైలిలో ఆలోచిస్తాడు కాబట్టి పక్కన వారి మాటలను వినాలని కోరుకోడు. అయితే అవతలి వారిని మీ మాటలు వినేలా ఎలా చేసుకోవాలో చాణుక్యుడు కొన్ని టిప్స్ చెప్పాడు. అవేంటో ఇప్పుడు చూద్దాము. కొందరు మూర్ఖులు ఉంటారు. తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లు వీరి వ్యవహార ధోరణి ఉంటుంది. ఇలాంటి వారిని ఎప్పుడూ పొగుడుతూ ఉండాలి. వారు ఏది చేస్తే అది ఫాలో అవ్వాలి. అలా చేస్తూ ఉంటే కొంతకాలానికి వారే మీ కంట్రోల్లోకి వచ్చేస్తారు. అలాగే కొందరేమో కోపిష్టి స్వభావం కలిగి ఉంటారు. వారి పట్ల మర్యాదగా ప్రవర్తించాలి, ప్రశాంతంగా మాట్లాడాలి. ఎల్లప్పుడూ వారి పట్ల కోపంగా ఉంటే వీరితో సఖ్యత కుదరడం కష్టం. అందుకే వారి పట్ల మర్యాదగా ప్రవర్తిస్తే వారు కొంత కూల్ అయ్యి మీతో ఫ్రెండ్లీగా ఉంటారు. అవతలి వారు మీకంటే ఎక్కువ జ్ఞానం కలిగిన వారు అయితే, టాలెంట్ ఉన్నవారు అయితే వారి పట్ల మీరు నిజాయితీగా ఉండడం ఉత్తమం. అప్పుడు వారికి మీ పట్ల ఆసక్తి కలిగి మీ దారిలోకి నడుస్తారు. కొందరికి విపరీతమైన ఈగో ఉంటుంది. అలాంటి వారిని వారి అభిప్రాయాలను గౌరవిస్తూ మర్యాద ఇవ్వాలి. వారు ఆటోమేటిక్గా మీ దారిలోకి వచ్చేస్తారు. అత్యాస, స్వార్థం కలిగిన వారు వీరికి ఏదైనా లాభం వస్తుందంటే ఏ పని అయినా చేసేస్తారు. కొంత డబ్బు ఇవ్వజూపితే వీరే మీ దారిలోకి వచ్చేస్తారు. పిల్లలని డీల్ చేసే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు అయితే వీరిని ప్రేమతో లొంగదీసుకోవాలి. ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు వీరిని గారాబంగా ప్రేమగా పెంచాలి. పదేళ్ల లోపు పిల్లలపై అతిగా దురుసుగా ప్రవర్తించడం తగదు. పదహారు ఏళ్లు దాటాక వారితో స్నేహంగా మెలగాలి. ఎలాంటి వ్యక్తులతో ఎలా వ్యవహరించాలి అనే కాదు, ఏ పరిస్థితిలో ఎలా ఉండాలో కూడా చాణుక్యుడు చెప్పాడు. కష్టకాలం వచ్చినప్పుడు ఓర్పుగా ఉండడం మాత్రమే చేయాలి. మీ ఓర్పే మీకు మంచి రోజుల్ని తీసుకొస్తుంది. అలాగే ఎవరితోనూ కఠినంగా మాట్లాడడం అన్ని వేళలా మంచిది కాదు. ఓ వ్యక్తి సహజ స్వభావం తెలుసుకోవడానికి అతని మాటలు, ప్రవర్తనని కొలమానంగా తీసుకోవాలి.
ఇంకా కొన్ని విషయాలు మన నిత్య జీవన విధానంలో పనికి వచ్చే విషయాలను చాణక్యుడు చాలానే చెప్పాడు. అవేంటంటే, మనకి మర్యాద దక్కని చోట ఒక్క క్షణం కూడా ఉండకూడదు. మనకు డబ్బులు రాని చోట, మనల్ని గౌరవించని వారి వద్ద అస్సలు ఉండకూడదు. ధనవంతుల వద్ద ఉంటే ధనం, జ్ఞానవంతుల వద్ద ఉంటే జ్ఞానం లభిస్తాయి. ఎవరినైనా పది మంది పొగుడుతూ ఉంటే మీరు కూడా పొగడాలి. అదే మీకు మీరే పొగుడుకోవడం మాత్రం తగదు. దురాశ, స్వార్థం, అత్యాశ వంటి లక్షణాలు కలిగిన వారిని ఎప్పటికీ మార్చలేము. నదులు, వైద్యులు ఉన్న ప్రాంతాలకు సమీపంలోనే నివసించడం ఉత్తమం. గొడవలు లేకుండా ఆహారం మరియు నీరు ఉన్న ప్రదేశాల్లో ధనం కూడా ఎక్కువగా నిలుస్తుంది. ఏది చేసినా, ఎంత సంపాదించినా మనకు ఉన్న దానిలో తృప్తిగా బ్రతకడం వల్లనే శాంతి లభిస్తుంది. ఎప్పుడూ విజయం సాధించే వారిని ఆదర్శంగా తీసుకోవడం, వారి కథలను తెలుసుకోవడం వలన మనం కూడా విజయం వైపు నడుస్తాము. జీవితంలో వచ్చే ఏ అవకాశాన్ని కాదు అని చెప్పకూడదు. ఏ అవకాశం ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటుందో చెప్పలేము. స్నేహితులారా, దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నాకు మరింత ఉత్సాహాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.